Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మే పద్దెనిమిదవ తేదీన మరో అల్పపీడన ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశాలు ఉన్నాయని, సాయంత్రం సమయంలో మాత్రం చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మే పద్దెనిమిదవ తేదీన అంటే రేపు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి మే ఇరవయో తేదీ కల్లా ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని అటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో రాబోయే వారం రోజుల పాటు భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ప్రతి సంవత్సరం నైరుతి ఋతుపవనాలు వచ్చే సమయానికి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కానీ, వాయుగుండం కానీ, తుఫాను కానీ ఏర్పడేదని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మే పద్దెనిమిదో తేదీన రేపు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, ఇది కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉందని అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం కోస్తాంధ్రపై ఎంతవరకు ఉండేది మరో రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు వచ్చే వారం రోజుల్లో ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు రాబోయే రోజుల్లో మరింత ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు రాబోయే వారం రోజుల్లో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం కానీ కోస్తాంధ్ర దిశగా దూసుకొస్తే మాత్రం రాబోయే రెండు మూడు రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉదయం నుండి మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు, ఉక్కపోత తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని, రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రేపు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది ఎక్కడ తీరం దాటేది మాత్రం మరో రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ప్రజెంట్ ఈ రోజున్న వాతావరణ సమాచారం ప్రకారం కోస్తాంధ్ర దిశగా రావడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కోస్తాంధ్ర ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.